అందరికీ నమస్కారం అండి. నా పేరు వర్మ, snake క్యాచింగ్ అండి. ఉప్పలగుప్తం మండలం భీమనపల్లి గ్రామం. అలాగే కందికుప్ప గ్రామంలో ఇలా రక్త పింజర్లు వచ్చి భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే నేను ఇక్కడ చేరుకుని ఈ రెండు కూడా ఇక్కడ తుప్పల్లో నీటిలో ఉండటం జరిగిందండి. ఈ రెండింటిని కూడా తీసి డబ్బాల్లోకి బంధించాను. ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఏమనగా, ఈ రక్త పింజర పాములన్నీ కూడా ఇక్కడ కొత్తగా రోడ్లు వేస్తున్న ఎర్రగ్రావుల్లో అయితే వచ్చేస్తున్నాయండి. ఈ పాములు అయితే మనవి కాదు, ఇక్కడే కాదు, ఈ నేలకి ఈ మట్టి అయ్యి తినేసి ఇక్కడ పాములు కూడా చాలా బలిసిపోతున్నాయి. అలాగే ఈ పాములు కూడా ఒక్క పాము వచ్చి 90 పిల్లలను కూడా పెడితే ప్రజలందరూ కూడా ఈ పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ పామును చూసి చాలా మంది కొండ సెలవ పడపాము అనుకుని దాని దగ్గరికి వెళ్ళటం కానీ కొంచెం దీంతో ఏలాకాలం అయితే ఆడద్దండి. ఇప్పుడు మటుకైతే మటుకు చాలా మంది 10 పాములు దాకా 10 మంది దాకా చచ్చిపోవటం జరిగింది. ఇది కరిసిన వెంటనే చచ్చిపోతారు. తాసుపాము అయితే 1 గంట 2 గంటలు బతకడం కూడా జరుగుతుంది. ఈ ప్రజలందరూ కూడా ఏదో అనుకుని దీని దగ్గరికి వెళ్ళటం, దాంతో ఎలాకాలం ఆడితే మటుకి చాలా ప్రాణాలకు ప్రమాదం అండి. ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని. నైట్ పూట ఎక్కువ సంతరండి. నైట్ పూట కొంచెం విజిల్ సౌండ్ వస్తుంది. ఇది ఆ సౌండ్ చూసి దగ్గరికి వెళ్ళి ఏంటో అనుకుంటారు. నైట్ ఎక్కువ చాలా స్పీడ్గా ఉంటాయి. పగటాలు అయితే కొంచెం కళ్ళు కనిపించవు వీటికి, అందుకనే కొంచెం స్లోగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా మొత్తం ఇక్కడ ఉన్న కందికుప్ప ఉన్న ప్రజలందరికీ కూడా ఈ పాములు పట్ల మట్టుకు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా ఉంటాయి ఇక్కడ, ఈ రెండే కాదు, ఇంకా కనిపించిన వెంటనే నాకు వెంటనే ఫోన్ చేయండి.